అదేంటో కానీ మార్నింగ్ అయితే అస్సలు మేలుకు రాలేదు. మేలుకు రాకపోయినా కానీ లేపడానికి అలారం మాత్రం నా పక్కనే ఉంటుంది. ఇంకా అదైతే మోగుతూనే ఉంది, దాన్ని చూసైనా లేవాల్సిందే. లేసాక మాత్రం నిద్ర మబ్బు దానికదైతే వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈరోజు ఏం కర్రీ చేయాలి, పిల్లలకి ఏం స్నాక్స్ కట్టాలి అని చెప్పేసి దానిపైనే అయితే మైండ్ అయితే ఉంటుంది. ఇంకా పిల్లలు లేకముందుకే వంట మాత్రం ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ వచ్చేసి అయితే ఆలు ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నా. 2-3 డేస్ నుంచి అయితే వర్షం అయితే కంటిన్యూగా పడుతుంది. అందుకోసమైనా పిల్లల్ని అయితే కొంచెం లేట్గానైతే లేపుదామని ఫిక్స్ అయిపోయా. ముందుగా టమాటా చారు అయితే చేసి పక్కన పెట్టేసా. ఇంకా అందులోకి అయితే ఆలు ఫ్రై అయితే బాగుంటుందని చెప్పేసి అయితే ఇంకా ఆలు ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నా. మొత్తానికి కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలిద్దరి కోసం అయితే లంచ్ బాక్స్లోకి అయితే లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా ఇక్కడ. ఇంకా లెమన్ రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళిద్దరికైతే లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేసి వాళ్ళనైతే